మీరు ఒకరి ద్వారా అవుతుంది, మీరు డైరెక్ట్ తీసుకోవడం వారిది తెల్లవారుజాము, నిన్న తెల్లవారుజాము ఈ అగ్ని ప్రమాదం జరిగింది. దీంట్లో నేను ముఖ్యంగా సీసీ కెమెరాస్ ఏదైతే ఉన్నాయో ఇవి కూడా మార్కెట్ యార్డ్లో సక్రమంగా ఫంక్షన్ చేయడం లేదని ఇప్పుడు నాకు తెలియడం జరిగింది. దీని వెంటనే సీసీ కెమెరాస్ ప్రతి పాయింట్లో కూడా వల్నరబుల్ పాయింట్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మార్కెట్ యార్డ్లో అన్ని పెట్టి త్వరలో టెండర్ పిలిచి ఈ యొక్క మార్కెట్ యార్డ్ యొక్క సేఫ్టీ ముఖ్యం. అది సంఘటన జరిగిందన్నప్పుడే కాకుండా భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఒక కార్యాచరణతో ముఖ్యంగా సీసీ కెమెరాస్ మనకుంటే విజిబిలిటీలో కానీ ఎక్కడైనా ట్రాక్ చేయడంలో కానీ ఈ స్టోరేజ్ కూడా సరిగ్గా లేదు, ఆ విజిబిలిటీ కూడా సరిగ్గా లేదని చెప్తున్నారు. కొన్ని కెమెరాస్ ఈ ప్రమాదంలో కూడా కాలిపోవడం జరిగింది, పాతవి కూడా. వాటిని తక్షణమే ఏర్పాటు చేసి ఒక టెండర్ పిలిచి దాన్ని ఏర్పాటు చేయాల్సింది కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంఘటన పూర్వాపరాలు కూడా చూస్తే ఇక్కడ ఎక్కడ వైర్లు కానీ ఏది కానీ దరిదాపులు దగ్గరగా లేవు. కానీ ఎవరో వచ్చి ఇంటెన్షనల్గా ఈ పని చేశారని ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దాని మీద పోలీస్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారిని కూడా థరోగా ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైతే దీంట్లో ఎవరైనా కానీ కుట్రపూరితంగా కావాల్సిగా ఈర్ష్యతోటో లేకపోతే ఏదైనా తెలియకనో కావాల్సి తెలిసో చేసినటువంటి తప్పిదం ఏదైనా ఉంటే దాన్ని కూడా త్వరలోనే ఛేదించి దాన్ని పట్టుకునే విధంగా చర్యలు తీసుకోవడం చెప్పడం జరిగింది. మార్కెట్ విషయంలో కూడా ఈరోజు ప్రభుత్వం కూడా చూస్తుంది. పత్తి విషయంలో కూడా పత్తి కొనుగోలు 8,500 రూపాయలు పెడుతూ ఈరోజు జిన్నింగ్ మిల్స్ కూడా ఏదైతే ఉన్నటువంటి 4 జిన్నింగ్ మిల్స్ కూడా ఏదైతే మన గవర్నమెంట్ ఇబ్బంది పడకుండా రైతులు ఇబ్బంది పడకుండా కొనుగోలు చేసే విధంగా కూడా చెప్పడం జరిగింది CCA ద్వారా. దీన్ని తక్షణమే రైతులందరూ వినియోగించుకొని ఏ ఇబ్బంది పడదు. ఎందుకంటే అకాల వర్షాలు తుఫాన్ల వల్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం రైతులు మేలు కోరే విధంగా ప్రతి చర్య తీసుకుంటూ ఈ మొంథా తుఫాను వల్ల చూశారు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు క్షణక్షణం ఆ యొక్క తుఫానుకు సంబంధించినటువంటి అన్ని చర్యలు ప్రాణ నష్టం కలగకుండా, అదేవిధంగా ఇక్కడ కూడా మన ప్రాంతంలో కూడా వానలు ఏదైతే పడ్డాయో దానివల్ల పచ్చి కరువు వచ్చి రైతులు ఇబ్బంది పడ్డారో వాటికి కూడా సహాయం చేసే విధంగా మననే మీకు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. గోనెగండ్ల కావచ్చు, కొన్ని ఇతర మండలాల్లో ఎక్కడ నష్టం జరిగిందో నేను కూడా క్షేత్రస్థాయిలో పోయి పరిశీలించడం, అదేవిధంగా కలెక్టర్ గారికి వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా అన్ని పంపించడం జరిగింది. నిన్ననే కలెక్టర్ గారు కూడా కులమాలలో, గోనెగండ్ల కులమాల గ్రామంలో వారు ఆ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఈరోజు రైతులకు సంబంధించి, రైతాంగానికి సంబంధించి రానున్నటువంటి రబీ ఏదైతే ఉందో దాంట్లో కూడా నీళ్ళకి ఇబ్బంది లేదు. ఈరోజు గాజులు తిన్న ప్రాజెక్ట్ కావచ్చు గోనెగండ్లలో, అదే రకంగా మనకున్నటువంటి వివిధ ప్రాజెక్ట్స్ కావచ్చు, తద్వారా ఆ నీళ్ళని కూడా సక్రమంగా ఇబ్బంది పడకుండా చేసే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ, ఏదైతే ఒక 1000-2000 ఎకరాలకు మనకు ఎల్ఎల్సి ద్వారా వచ్చేటువంటి నీళ్లు కొద్దిగా సమయంకు అనుకూలంగా అందనటువంటి పరిస్థితి ఉన్నా కూడా రేపు నవంబర్ 7వ తేదీ ఒక మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. దాన్ని ఏదైతే మనకున్నటువంటి ఇరిగేషన్ బోర్డు అడ్వైజరీ మీటింగ్లో కూడా పెట్టి మన ప్రాంత రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా ఆ నీళ్ళను కూడా సక్రమంగా వచ్చే విధంగా ఏర్పాటు కూడా చేస్తున్నాం తెలియజేస్తూ, ఈ అగ్ని ప్రమాదాన్ని అన్ని కోణాల్లో కూడా చూసి ఒక పక్క ఏదైనా కానీ కుట్ర కోణం ఉంటే దాన్ని కూడా పట్టుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. భద్రతా విషయంలో ఈ మార్కెట్ యార్డ్ ఒక భద్రతని ముఖ్యంగా సీసీ కెమెరాస్ పెంచి పటిష్టంగా రేపు రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా సేఫ్టీ మెజర్స్లో ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీని కూడా పెంచే విధంగా ఏ రకంగా చేయాలని కూడా అన్ని చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తాం. బట్ దురదృష్టం కాబట్టి జరిగింది సంఘటన. వారికి కూడా ఆ నష్టానికి ఏదైనా జరిగిన దానికి గవర్నమెంట్ దృష్టి, కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్లి వారికి కూడా ఏదైనా సాయం చేసే విధంగా ముందుకు పోతాం.
నేను గోనె సంచుల వ్యాపారం 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇక్కడ 4:30 నుంచి 5 గంటల్లో తెల్లారుజామున ఉదయం ఈ అగ్ని ప్రమాదం జరిగింది. ఎవరూ తెలియని వాళ్ళు వచ్చి మంట పెట్టిపోయినారు, మంట పెట్టి అయినారు. నాకు నష్టపరిహారము
తీవ్రంగా నష్టం జరిగింది.
తీవ్రంగా నష్టం జరిగింది. 6 లక్షల వరకు నష్టం జరిగింది తీవ్రంగా. నాకు ఏదో ప్రభుత్వం సహాయం చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఎమ్మెల్యే సార్ కూడా
అన్ని రకాలుగా మేము చూసి మీకు సహాయం చేస్తామని చెప్పినారు.
ఎంత నష్టపోయింది?
6 లక్షలు.
చెప్పారు.